హాయ్ అండి, welcome to Nandini talks. ఈరోజు నాటుకోడి కూర వండుకుందాం. చూడండి, నాటుకోడి ఇది కేజీ కేజీ పావు మాంసం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నె పెట్టాం. ఈ గిన్నెలో ఆయిల్ పోసుకుందాం. దీనికి ఒక ఐదు ఉల్లిపాయలు కోసాము. ఐదు ఉల్లిపాయలు, అలాగే ఒక నాలుగు పచ్చిమిరపచి పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు. నూనె వేడైంది. ఇప్పుడు ఇందులో వేసి వేపుకుందాం. ఇవన్నీ బాగా వేగనివ్వాలి. ఇందులోనే కొంచెం ఉప్పు కూడా వేద్దాం, తొందరగా వేగిపోతాయి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు ఒక స్పూన్తో ఒక మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో చికెన్ వేసేసుకుందాం. అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్ల కారం వేసి కలుపుకుని, ఆల్రెడీ ఉప్పు వేసాం కదండి, కల్లుప్పు కలుపుకుని మూత పెట్టుకుని కొంచెం సిమ్లో కొంచెం ఎక్కువసేపే. ఇది లేత కోడి కాబట్టి విడిగా ఉడకబెట్టలేదు. అదే మనకి కోడి పుంజు అయినా ముదర కోడి అయినా సరే కుక్కర్లో వేసి ముందు ఉడకబెట్టుకుంటాం. మసాలాలు అన్నీ వేసి కుక్కర్లో వేసి ఉడకబెట్టుకుంటాం. లేత కోడే కాబట్టి డైరెక్ట్ వండేస్తాం. ఇది బాగా కలుపుకోవాలి. కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకుందాం పది నిమిషాలు. లోపు చికెన్ గ్రేవీకి రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ గసగసాలు, చిన్న ఎండు కొబ్బరి ముక్క. దీన్ని మసాలా పెట్టుకుందాం. అదే నూరుకుని పక్కన పెట్టుకుందాం. పది నిమిషాలు మగ్గింది మగ్గిందండి. ఇప్పుడు ఇందులో మనం ఒకటిన్నర టేబుల్ స్పూన్ ధనియాల ధనియాలు, జీలకర్ర, అలాగే మిరియాల పౌడర్. ఆల్రెడీ షార్ట్ పెట్టాను, అందులో చూడండి. అలాగే గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసుకుని, ముందే ఎందుకు వేసానంటే దీని ఫ్లేవర్ అనేది, మసాలా ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది అన్నమాట.
కలుపుకుని ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాం. వాటర్ పోసుకుందాం. వాటర్ కొన్ని ఎక్కువే పోసుకుందామండి, నాటుకోడి కదా, కొంచెం ఉడకటానికి టైం పడుతుంది. కొంచెం ఎక్కువే పోసి బాగా కలుపుకుని మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలన్నా ఉడకనివ్వాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న గసగసాలు, నువ్వులు, ఎండు కొబ్బరి ఈ పేస్ట్ని చికెన్లో వేసుకో. కొంచెం దగ్గర పడిందండి, కొంచెం దగ్గర పడినాక వేసుకోవాలి. ఇది గ్రేవీ అయితే వచ్చుద్దండి. ఇది వేయడం వల్ల, ఈ పేస్ట్ వేయడం వల్ల, ఈ ముద్ద వేయడం వల్ల మనకి చికెన్లో, అన్నంలో కానీ బిర్యానీలో కానీ కలుపుకోవడానికి గ్రేవీ అనేది ఉంటుందన్నమాట. కలుపుకుని దీన్ని మూత పెట్టుకుని బాగా దగ్గరికి రానిద్దాం. కూర అయితే ఇక దగ్గరగా ఉడికిపోయిందండి. నూనె పైకి తేలింది చూడండి, అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. స్టవ్ కట్టేసి కూర అయితే భలే కలర్ఫుల్గా ఉందండి. టేస్ట్ చూసి చెప్తా. కనుమ స్పెషల్ నాటుకోడి కూర అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.